ఇద్దరి మధ్య ఉన్న పరిచయంతోనే యువతిపై యువకుడు విష్ణు అత్యాచారం చేశాడని మహబూబ్ నగర్ జిల్లా ఎస్పీ జానకి తెలిపారు. ఈ నెల పదిహేడున యువతిపై జరిగిన అత్యాచార ఘటనకు సంబంధించి వివరాలను జిల్లా ఎస్పీ జానకి వెల్లడించారు. విష్ణుకు యువతితో ఏర్పడిన పరిచయం, ఇద్దరి మధ్య ఫోన్ సంభాషణలు తరచుగా జరిగేవని వివరించారు. ఘటన జరిగిన రోజు నిందితుడు యువతికి ఫోన్ చేసి ఆమెను బలాత్కారం చేశాడన్న ఎస్పీ ఆ సమయంలో బాధితురాలికి తీవ్ర రక్తస్రావం జరిగి స్పృహ కోల్పోయిందన్నారు. ఆసుపత్రికి తరలిస్తుండగా యువతి మృతి చెందిందని పోలీసులకు ఫిర్యాదు అందగా పూర్తి స్థాయిలో విచారణ జరిపి విష్ణును దోషిగా తేల్చామని ఎస్పీ వెల్లడించారు. ఈ ఘటనలో ఏ రాజకీయ పార్టీకి సంబంధం లేదని ఎస్పీ జానకి స్పష్టం చేశారు. నిందితుడిపై ఎస్సీ, ఎస్టీ అట్రాసిటీతో పాటు బీఎన్ఎస్ సెక్షన్ల కింద కేసు నమోదు చేశారు.
ఫోన్ చేసి రైతు వేదిక దగ్గరికి రమ్మని పిలవగా అమ్మాయి వెళ్ళింది. అక్కడ మాట్లాడుకుంటూ ఈ అమ్మాయి మీద బలాత్కారం చేయడం జరిగింది. ఆ చేసే క్రమంలో ఈ అమ్మాయి ఆ స్పృహ తప్పి పడిపోయింది. ఇమ్మీడియట్ గా ఈ విష్ణు ఈ అమ్మాయి బంధువైన, అంటే ఎవరైతే చనిపోయిందో అమ్మాయి బంధువైన భారతిని తీసుకుని రావడం జరిగింది. మనకు లోకల్లో ఆర్ఎంపీ డాక్టర్ దగ్గరికి తీసుకెళ్లడం జరిగింది. ఆ వన్ not eight లో వీళ్ళు షిఫ్ట్ చేసిన తర్వాత వన్ నాట్ ఎయిట్ సిబ్బంది ఆ జానంపేట దగ్గర తీసుకెళ్లేసరికి ఈ అమ్మాయి ప్రాణం పోయింది అనేసి చెప్పడం జరిగింది. ఇమీడియట్ గా మళ్ళీ వీళ్ళు ఇంటికి తీసుకురావడం జరిగింది. ఈ విష్ణుని మనం అరెస్ట్ చేయడం జరిగింది. Sixty four B N S, one nought five B N S, section three two five ఆ సెక్షన్స్ ఎస్సీ ఎస్టీ సెక్షన్స్ కూడా పెట్టడం జరిగింది. ఇది ఓన్లీ వాళ్ళ ఇద్దరి మధ్యలో ఉన్న వ్యక్తిగత వ్యవహారమే, ఏ రాజకీయాలకి సంబంధం లేదు. సో ఇది ప్యూర్ గా వాళ్ళ పర్సనల్ మ్యాటర్.